Ramappa TV is our channel. Please subscribe and press bell icon.
అటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు. వారికి మన గండ్ర వెంకటరమణారెడ్డి గారు పూలమాల వేసి నివాళి అర్పిస్తున్నారు. మరియు తదితర నాయకులు సాగర్ రెడ్డి గారు, మరి కటకం జనార్దన్ గారు వేస్తున్నారు. వారికి కూడా మరి పాల్గొంటున్నారు భావిస్తున్నాము. ఈ యొక్క మన
విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, దానికి ఇక్కడ చాలా మంది పెద్దలందరూ కూడా పూనుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమైక్య రాష్ట్రంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆనాడు సమైక్య రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలంగాణ
గారు తదితర పెద్దలు అందరూ కూడా గోనె భాస్కర్ గారు, భాగవతం భిక్షపతి గారు, ఎలగొండ రాంప్రసాద్ గారు, అడ్డగడ్ల శ్రీధర్ గారు,
పెద్దలందరూ కూడా పూనుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సమైక్య రాష్ట్రంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఆనాడు సమైక్య రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూస్తూ ఊరుకోలేక ఆనాడు శాసనసభ సభ్యత్వానికి మంత్రి పదవికి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సాధన ఏకైక లక్ష్యం అనే ఉద్దేశంతో మరి మొదలుపెట్టినటువంటి నాయకుడు. 2001లో తెలంగాణ ఉద్యమానికి గౌరవ చంద్రశేఖరరావు గారు నాయకత్వం వహించడానికి ముందుకొచ్చిన సందర్భంలో ఆనాడు ఒక ఆఫీస్ పెట్టుకోవాలంటే ఎక్కడ లేనటువంటి సందర్భంలో వారి ఇల్లునే ఆఫీస్గా ఉండడానికి ముందుకొచ్చి ఇల్లు ఇచ్చినటువంటి నాయకుడు శ్రీ లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు కూడా ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుందని ఆలోచనతోటి ముందుకు పోయినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. మరి ఈరోజు వారు పుట్టినటువంటి కులం మరి ఆనాడు పద్మశాలి కులంలో పుట్టిన మరి గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఆనాడు ఉన్నప్పటికీ కూడా అందరినీ కూడా పక్కకు జరిపి రాజకీయాల్లో సుదీర్ఘంగా మరి సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు అని చెప్పడానికి మనం ఎంతో గర్వపడాలి. కాబట్టి మన అందరం కూడా మన భూపాలపల్లిలో గతంలో ఆయన జన్మదినాన్ని కానీ వర్ధంతిని కానీ జరుపుకోవాలంటే ఒక వేదిక లేకుండే ఈ రోజు భూపాలపల్లి పట్టణంలో మరి ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.